అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వారసుడొచ్చాడు. ఒకరోజు పావని అత్తగారి తోటి కోడలి ఆరళ్ళు తట్టుకోలేక భర్త వంశీతో చెప్పింది. ఏమండి, నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకోరు. నేను భరించలేకపోతున్నాను. ప్రతి దానికి ఏదో వంక పెట్టి ఇద్దరు నన్ను అంటున్నారు. పని మనిషి రాకపోతే పని అంతా నేనే చేస్తాను. అటువంటిది పని మనిషితో మీ అమ్మగారు లక్ష్మమ్మ పనికి మానకుండారా, నేను పెద్దదాన్ని, అది చిన్నపిల్ల తల్లి, మేం చెయ్యలేం అంటున్నారు. నేను ఏ పని చెయ్యనట్టు దాని ఎదురుగుండా అలా అంటే నాకు ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. మొన్నటికి మొన్న పాపాయి పడిపోతే నేను నేను లేవదీయబోయాను. వద్దు, నువ్వు దాన్ని ముట్టుకోకు అంటూ గట్టిగా అరిచింది సుధా. పిల్లలు లేనంత మాత్రాన నేను పట్టుకోకూడదా? నాకు మానవత్వం లేదా? నిన్న అది జారిపడింది, నేను ఊరుకున్నానా? లేవతీయలేదు. దాంతో సుధా మీ అమ్మగారు ఇద్దరు కలిపి పిల్లలు లేని వాళ్ళకి ఆ బాధ ఏం తెలుస్తుందిలే అన్నారు. నేను ఏం చేసినా తప్పు పడుతున్నారు. నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. మీరు వాళ్ళకి గట్టిగా చెప్పండి అంది ఏడుస్తూ పావని భర్త వంశీతో. కానీ ఎప్పటిలాగే మౌనం వహించి మనకి పిల్లలు పుడితే అన్నీ సర్దుకుంటాయిలే అన్నాడు తేలిగ్గా. ఈ ఇంట్లో ఉన్నంతకాలం నాకు పిల్లలు పుట్టరు, మనశ్శాంతి లేనప్పుడు ఇంకా కాపురమేంటి అంటూ అటూ ఇటు తిరిగి పడుకుంది పావని. రాజారావు పార్వతి దంపతులకు వంశీ, రామ్ ఇద్దరు పిల్లలు. వంశీ అగ్రికల్చర్ బీఎస్సీ చదువుకొని వ్యవసాయం అంటే ఇష్టం ఉండటంతో ఉద్యోగం జోలికి వెళ్లకుండా తండ్రి సంపాదించిన రెండు ఎకరాల్ని నాలుగు ఎకరాలు చేశాడు. వ్యవసాయాధికారిని పల్లెటూరికి రప్పించి ఆయన సలహాతో వ్యవసాయాన్ని మంచి సాగుబాటు పట్టించాడు. రామ్ బీఎస్సీ బీఈడి చేసి ఇదే ఊరి స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. పావనికి వంశీకి పెళ్ళయ్యి ఏడేళ్ళవుతుంది. ఇంకా పిల్లలు లేరు. వంశీ తమ్ముడు రామ్కి పెళ్ళైన వెంటనే అతని భార్య సుధ నెల తప్పడంతో నాలుగేళ్ల కూతురు ఉంది. సుధ పార్వతికి మేనకోడలు. అందుకే సుధ ఆడిందే ఆట పాడిందే పాట. దానికి తగ్గట్టు పెళ్ళైన వెంటనే నెల తప్పడం, పావనికి పిల్లలు లేకపోవడంతో సుధకి అహంకారం ఎక్కువైంది. సుధ మాటకే వత్తాసు పలుకుతుంది పార్వతి. పావని అత్తగారు తోటి కోడలు అంటున్న మాటలు వంశీతో చెప్పినా ఏవి మాట్లాడు. ఎందుకంటే పావనికి సపోర్ట్ చేస్తే ఎక్కడ వేరు కాపురం పెట్టమంటుందోనని భయం. ఒకరోజు పొలం నుంచి వేళ కాని వేళ ఇంటికి వచ్చాడు వంశీ. పార్వతమ్మ, సుధ పావనిని సూటిపోటి మాటలతో గుచ్చుతున్నారు. పావని ఏడుస్తూ అన్నం కంచం నుంచి లేచి వెళ్ళిపోయింది.
విడ్డూరం కాకపోతే ఇప్పుడు ఏమన్నానని అలా వెళ్ళిపోతుంది. పిల్లలున్న వాళ్ళు నెయ్యి వేసుకుంటారు, నువ్వెందుకు వేసుకున్నావు అన్నాను. అది తప్ప అంటుంది పార్వతమ్మ. అవునత్తయ్య, దేనికైనా పెట్టి పుట్టాలి, సన్నాయి నొక్కులు నొక్కుతుంది సుధా. ఈ మాటలు విన్న వంశీ భరించలేకపోయాడు. ఇంటెడు చాకిరి చేస్తూ కడుపు నిండా తినడానికి లేకుండా మాటలతో గుచ్చుతున్నారు. తను చెబుతున్నా నేనే పెడచెవిన పెట్టాను అనుకుంటూ అమ్మా అని గట్టిగా అరిచాడు. వేల కాని వేళలో వచ్చిన కొడుకును చూసి బిత్తరపోయింది. అయినా ఏమీ ఎరగనట్టు ఎందుకురా ఇప్పుడు ఏమైందని అలా అరుస్తున్నావు అంది బింకంగా. ఛీ, మీరు మనుషులేనా? అన్నం తింటున్న దాన్ని లేవగొడతారా? దాన్ని అన్ని మాటలు అంటారా? నేను వ్యవసాయం చేసి సంపాదిస్తుంటే దాన్ని కడుపు నిండా తిననివ్వరా అన్నాడు కోపంగా. పార్వతమ్మ సుధా కిక్కురు మనలేదు. పావనికి పిల్లలంటే ఇష్టం. పాపాయిని ఒక్కసారి కూడా పావని దగ్గరికి రానివ్వట్లేదు సుధా. పావని వంశీ పిల్లల కోసం టౌన్కి వెళ్ళి డాక్టర్ చూపించుకుంటే మీరు ఇక్కడ కాదు సిటీకి వెళ్ళి చూపించుకోండి, అక్కడైతే ఎక్విప్మెంట్ స్పెషలైజేషన్ చేసిన డాక్టర్లు ఉంటారు అంది లేడీ డాక్టర్. ఈ సమస్యకి ఒక పరిష్కారం చూడాలనుకుంటున్నాడు వంశీ. కాలం భారంగా తిరుగుతుంది. చూస్తుండగానే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు వంశీ స్వీట్ ప్యాకెట్ తీసుకొని సంతోషంగా వచ్చాడు. అమ్మా, అందరూ వినండి, నాకు ఉద్యోగం వచ్చింది, గ్రూప్స్లో సెలెక్ట్ అయ్యాను, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబు వచ్చింది, హైదరాబాద్ వెళ్ళాలి అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. పావని మొహం సంతోషంతో వెలిగిపోతే పార్వతమ్మ సుధల మొహం మాడిపోయింది. ఎప్పుడు పరీక్ష కట్టావు? పొలం ఎవరు చూస్తారు? ఇంటికి పెద్ద కొడుకువి, నువ్వు వెళ్ళిపోతే ఎలాగా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది పార్వతమ్మ. అమ్మ, నేను పొలం ఏమీ వదిలేయలేదు, మన పాలేరు రంగయ్యకే కౌలుకి ఇచ్చాను. మధ్య మధ్యలో నాన్న తమ్ముడు చూసుకుంటారు. తమ్ముడికి కూడా పొలం విషయాలు తెలియాలి కదా. నాకు రాజేందర్ నగర్లో వ్యవసాయ యూనివర్సిటీలో పోస్టింగ్ వచ్చింది. నేను ఒక వారంలో వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఇక నా చదువు అంటావా ప్రశాంతంగా ఉంటుందని పొలానికి వెళ్ళి అక్కడే చదువుకునేవాడిని. అదృష్టవశాత్తు నాకు హైదరాబాద్లోనే ఉద్యోగం వచ్చింది అన్నాడు సంతోషంగా వంశీ. వంశీ హైదరాబాద్ వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వడం, ఇల్లు తీసుకొని పావనిని తీసుకువెళ్ళడం చకచక జరిగిపోయాయి. పంజరం నుంచి తప్పించుకున్న చిలుకలా స్వేచ్ఛగా ఉంది పావనికి. ఇన్నాళ్ళకి తనకి ఇల్లు అనేది ఏర్పడింది అని సంతోషంగా ఉంది. మంచి రోజు చూసుకొని వంశీ పావని వైద్యం కోసం మమతా దీన్ దయాల్ ఇన్ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళారు. ఆ డాక్టర్ చేతి చలవ చాలా మంచిదని తెలుసుకొని డాక్టర్ని కలిశారు. డాక్టర్ పరీక్షించి తప్పక పిల్లలు పుడతారని ట్రీట్మెంట్ మొదలుపెట్టారు.
ఐదు నెలలకే పావని నెల తప్పింది. భార్యాభర్తల సంతోషానికి అవధుల్లేవు. తను తండ్రి కాబోతున్నాడు. నాన్న అని పిలిపించుకునే ఆ పిలుపే ఎంత మధురంగా ఉంది అనుకున్నాడు వంశీ. పావని అంది, మీ అమ్మగారు పాపాయిని మన రెండు ఇళ్లకు అదే వారసురాలు అనేవారు. ఇప్పుడు చూడండి, అసలైన వారసుడు వస్తున్నాడు అంది సంతోషంగా. డాక్టర్ బెడ్ రెస్ట్ అనడంతో పావని ఎక్కడికి వెళ్లకుండా తన తల్లిదండ్రుల్ని ఇక్కడికి రప్పించుకుంది. ఈ తొమ్మిది నెలలు వంశీ ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. పండంటి కొడుకు పుట్టాడు పావనికి. కొడుకు ముద్దుమురి పాలతో కాలం తెలియట్లేదు వంశీకి. పావనికి ఐదో నెల వచ్చిన తర్వాత సార తీసుకొని అత్తారింటికి బయలుదేరింది పావని. పిల్లాడిని చూసి ఆశ్చర్యపోయారు. ఏ ఆశ్రమం నుంచి తీసుకువచ్చావు అంది పార్వతమ్మ కోపంగా. వెంటనే వంశీ కలగ చేసుకొని, ఆశ్రమం నుంచి తెచ్చుకోవాల్సిన కర్మ నాకేంటి, నా రక్తం పంచుకొని పుట్టిన కొడుకు చూడు నాన్నగారి పోలికలు ఎలా కనిపిస్తున్నాయో అన్నాడు ఉద్వేగంగా. తన కూతురికి ఆస్తిలో వాటరాదని అక్కసుతో ఏమో ఎక్కడి నుంచి తెచ్చారో ఎవరికి తెలుసు, ఇదేం సత్రం కాదు అనాథలందరినీ తీసుకురావడానికి. అంతగా మీరు రుజువు చేయాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే సరి, ఎవరో అనాథకు ఈ ఆస్తి అంతా ఇస్తామంటే ఎలా ఒప్పుకుంటాం అంది కోపంగా సుధా. ఇదంతా వింటున్న రాజారావు ఇక తాను కలుగ చేసుకోకపోతే లాభం లేదని, నోరు మూసుకోండి ఇద్దరు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. మీ వ్యవహారాన్ని ముందు నుంచి గమనిస్తున్నాను. ఆ అమ్మాయి పిల్లలు లేక బాధపడుతుంటే మనం చేతనైంది చేయవలసింది పోయి మానసికంగా హింసిస్తారా? మీరు ఆడవాళ్ళేనా? అందుకే నేను వంశీని పావన్ని ఇక్కడి నుంచి పంపించడానికి పరీక్షకి కట్టమన్నాను. మన ఊరి కరణం గారి కోడలు హైదరాబాద్లో పెద్ద డాక్టర్ అని తెలిసి అక్కడికి నేనే వెళ్ళమన్నాను. వంశీ నాకు ఎప్పటికప్పుడు తన యోగక్షేమాలు చెబుతున్నాడు. బాబు పుట్టిన విషయం చెప్పాడు. అమ్మకి చెప్పమన్నా నేనే వద్దన్నాను, మీరు ఏడుస్తారని. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచిగా చూడండి ఆ అమ్మాయిని. నా ఇంటికి అసలైన వారసుని తీసుకొచ్చింది. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఉమ్మడి కుటుంబాలు అనేవి పోతున్నాయి. అత్త అనే పాత్ర తక్కెడలో మూలధారం లాంటిది. రెండు బరువుల్ని సమానంగా చూడాలి. ఎప్పుడూ ఒకళ్ళనే సపోర్ట్ చేయకూడదు. ఇన్నాళ్ళు ఈ కుటుంబం వీధిన పడుతుందని నేను నోరు మూసుకున్నాను. మీ ఆగడాలకి అంతు లేకుండా పోతుంది. ఈ రోజు నుంచి మీరిద్దరూ నోరు అదుపులో పెట్టుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, జాగ్రత్త అన్నాడు కోపంగా రాజారావు. రాజారావులో అంత కోపాన్ని ఎప్పుడు చూడని పార్వతమ్మ, సుధా కుక్కిన పేన్లా నోరు మూసుకున్నారు. పావని మనసు తేలికైంది. బాబు కిలకిల నవ్వాడు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.